హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra XUV 500 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి యూపీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఇండియాలో ఏ స్టేట్ కైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారండి. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందున్న కారు Mahindra XUV 500 W8 variant అండి. W8 top end variant అండి. 8 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. Mahindra XUV 500 W8 top end variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2014 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2029 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 72,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. 72,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలకి ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజిన్ కండిషన్ అండి. ఇంజిన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజిన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజిన్ యొక్క పికప్ చాలా బాగుందండి. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి, మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు 4 టైర్లు కూడా, 5 టైర్లు కూడా స్టెప్నీ టైర్ తో సహా ఈ కారు 5 టైర్లు కూడా 70% అయితే ఉన్నాయండి. అలాగే కంపెనీ ఫిటెడ్ 5 ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ చూసుకున్నట్లయితే హైవే మీద 1 లీటర్ డీజిల్ కి 16 నుంచి 18 దాకా హైవే మీద అయితే 1 లీటర్ డీజిల్ కి మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఫ్రంట్ లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కానీ, సెకండ్ రో లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కానీ, థర్డ్ రో లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కానీ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఫ్లిప్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సేఫ్టీ విషయానికి వస్తే ఈ కారులో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రెండ్స్, అలాగే ఈ కారుకి ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ స్క్రీన్ అయితే ఉందండి. ఇందులో మీకు నావిగేషన్ వస్తుంది. అలాగే ఎన్ని లీటర్ల డీజిల్ ఉంది, ఉన్న డీజిల్కి ఎంత లాంగ్ వెళ్ళింది, ఇలా ఇటువంటి ఫ్యూచర్స్ అయితే మీకు ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్లో అయితే కానొస్తాయండి ఫ్రెండ్స్. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే రెడ్ కలర్ కార్ అండి. ఎటువంటి పెట్టుబడి అయితే పెట్టేదైతే లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. కారు బాడీ పరంగా ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్, నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తాను. గీతలు పడితే కామన్ గా టచ్ అప్లు అయితే పడతాయండి, అదైతే కామన్. కాకపోతే ఎక్కడ పడ్డది అనేది కూడా తెలియదు. కారు 100కి 95% కూడా ఒరిజినల్ పెయింట్ తో ఉంది. ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ గా అయితే పడతాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ అండి, A B C D left లో ఉన్నటువంటి 4 పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి 4 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రెడ్ కలర్ చెర్రీ కలర్ అండి. చాలా అంటే చాలా నీట్ గా చాలా చక్కగా అయితే ఉందండి ఫ్రెండ్స్. ఈ కారు ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే non accident car, insurance third party insurance అయితే ఉందండి. కారు మీద యూపీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కార్ కాస్ట్ వచ్చేసి 4,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ 4,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ హఫీజ్ గానీ మోయిజ్ గానీ బాబీ గానీ నాకు గానీ అయినా కాల్ చేయండి. ఈ 4 నెంబర్లో ఏ నెంబర్కి కాల్ చేసినా ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తామైతే జరిగింది. ఒకసారి కారు మొత్తం కూడా చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చితే మాత్రం కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Mahindra XUV 500 W8 top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. Projector and halogen head lamps అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డు కూడా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ వీవింగ్ అనేది దగ్గరగా కూడా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే సేఫ్టీ పరంగా కూడా మీకు వెనకాల స్టీల్ బంపర్ అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి.
అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70% టైర్ అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. W8కి వచ్చేది ఒరిజినల్ లెదర్ సీట్ కవర్స్ అండి. ఈ సీట్ కవర్స్ మీరు షోరూమ్ లో వేపియాలంటే దాదాపుగా 40 నుంచి 50 వేలు ఉంటే మీరు కనుక్కోవచ్చు డౌట్ ఉంటే ఒకవేళ. ఒరిజినల్ లెదర్ సీట్ కవర్స్ అండి. 100కి 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. ఒకసారి సింగిల్ సెల్ఫ్ లో కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కానీ, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ కానీ, అలాగే ఇది టాప్ అండ్ వేరియంట్ కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కారులో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 72,297 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అయితే మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే రివర్స్ గేర్ వేశాను, Reverse gear camera, reverse viewing camera కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, Music system మంచి వర్కింగ్ లో అయితే ఉంది.
Duo of Shore Police on the hit list.
అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. అలాగే 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి గేర్లు. అలాగే సేఫ్టీ పరంగా ఈ కార్లో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ లైట్స్ కానీ, అలాగే సన్ గ్లాస్ హోల్డర్ కానీ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. కో డ్రైవర్ సైడ్ సీటు 100కి దాదాపుగా 80 నుంచి 90% అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉన్నాయండి సీట్ కవర్స్. అలాగే రూఫ్ చాలా నీట్ గా ఉంది. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి 80 నుంచి 90% అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి చూడొచ్చండి, డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను. డిక్కీ స్పేస్ అయితే ఈ విధంగా అయితే ఉంటది. అలాగే చూడొచ్చు, టూల్ కిట్ కూడా అయితే ఉందండి. మీరు ఒకవేళ డిక్కీ స్పేస్ ని పెంచుకోవాలనుకుంటే సీట్ ని ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. బాడీ పంచింగ్ కానీ బాడీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా ఉంది. ఎక్కడ రస్ట్ కూడా అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 70% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నానండి. ఇంజన్ పొజిషన్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి, కంపెనీ లేబుల్స్ తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. ఒకసారి ఎక్సలేట్ ఓకే, ఇంజిన్ ఆఫ్, ఏసీ ఆఫ్ చేసి ఇంజిన్ ఆఫ్. ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. 2014 Mahindra XUV 500 W8 top end variant, 72,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అండి. ఈ car cost, third party insurance ఉంది, రెండు కీస్ ఉన్నాయి. 4,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.